హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పిల్లల్ని మనం ఎలా పెంచుతున్నాం, పెంచేటప్పుడు మనం చేసే కొన్ని తప్పుల గురించి ఒక చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అవేంటంటే, మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టైంలో తల్లిదండ్రులకి పిల్లల కోసం కొంచెం కేటాయించే టైం ఎవరికి ఉండట్లేదు. ఎందుకంటే ఎవరు ఫోన్ వాళ్ళు చూసుకోవడం, వర్క్ ఉంటే వర్క్ చూసుకోవడం, ఫోన్ ఉంటే ఫోన్ చూసుకోవడం సరిపోతుంది. పిల్లల కోసం ఎక్కువ టైం కేటాయించట్లేదు. అందుకనే కొంచెం తక్కువ కేటాయించడం వల్ల వాళ్ళకి ఎక్కువ ఫోన్లు ఇచ్చేసి హైపర్ యాక్టివ్ అయిపోవటం, దానికి కూడా అదొక పెద్ద జబ్బులా ఫీల్ అవటం, మళ్ళీ వేరే వాళ్ళు మా పిల్లలకి ఆటిజం వచ్చింది, హైపర్ యాక్టివ్ అయిపోయాడు, ఇట్లా జబ్బుల్లాగా చిన్నపిల్లలకి ఏ ఒక జబ్బులు అంటగట్టి వాళ్ళని మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిప్పడం, మళ్ళీ వాళ్ళకి చిన్న ట్రీట్మెంట్ లాంటివి చేయడం, ఇట్లాంటివి చేసి పేరెంట్సే చెడగొడుతున్నారు సగం పిల్లల్ని. ఎందుకంటే ఖాళీ టైంలో వాళ్ళని బయట తీసుకెళ్ళి కాసేపు ఆడిపించడం, ఏదన్నా స్పోర్ట్స్ నేర్పించడం, ఏదన్నా శరీరానికి సరిపడా గేమ్స్ కానీ ఏదన్నా నేర్పించడం, ఆడిపించడం, అట్లాంటివి ఎవరు ఏ పేరెంట్స్ చేయట్లేదు. ఈ టైంలో వాళ్ళు ఎక్కువ తిరగాలి, three four five years six years పిల్లలు ఎక్కువ తిరగాలి, బయట చూడాలి అలా అనుకుంటారు. మనం ఎక్కువ ఏం చేస్తారంటే రూములో బంధించేసి ఆ రూమ్ స్పేస్లోనే వాళ్ళు సైలెంట్గా ఉండాలని కోరుకుంటాం. మళ్ళీ మనం ఏదైనా ఫోన్ చూస్తుంటే వాటిలో మళ్ళీ డిస్టర్బ్ అవుతుంటారని వాళ్ళకి మళ్ళీ ఏదో ఒక ఫోన్ అలవాటు చేసి మళ్ళీ ఏదో వాళ్ళకి ఏదో డిఫికల్ట్ ఉందని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటాం. అట్లా కాకుండా పిల్లల్ని కాసేపు బయటకు తీసుకెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేసి కాసేపు ఆడుకుని ఇస్తే వాడు ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అవగా ఏదైనా తినేసి పడుకుంటారు. అట్లా ఏం చేయకుండా ఎంతవరకు రూమ్స్లో కూర్చొని వాళ్ళ పిల్లల్ని కూడా ఒక చోట బంధించేసి వాళ్ళకి ఫోన్ ఇచ్చేసి వాళ్ళు కరెక్ట్గా లేరని చెప్పేసి మళ్ళీ జబ్బులు వాళ్ళకే వచ్చాయని చెప్పేసి రుద్ది అలా పిల్లల్ని పాడు చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడ బయట కంట్రీలో ఉన్నప్పుడు ఐర్లాండ్లో ఇక్కడ నేను చాలా చోట్ల చూస్తున్నాను, చాలామంది పేరెంట్స్ పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి ఫుట్బాల్ ఏదో గేమ్, దాన్ని ఇప్పుడు వాళ్ళ వర్క్ కూడా కొంతమంది సెలవులు పెట్టేసి eight nine years ten years kids ఏదన్నా చిన్న స్కూల్లో ఒక గేమ్ ఉందంటే వాళ్ళ స్కూల్కి సెలవు పెట్టేసి మరి వాళ్ళు గేమ్ చూడడానికి వెళ్తారు, ఎంకరేజ్ చేయడానికి. అట్లా చిన్నపిల్లలకు వాళ్ళు ఇచ్చే ప్రిఫరెన్స్ అంత ఎక్కువగా ఉంది. మన సైడ్ బయటికి వెళ్ళి ఏదన్నా ఆడుతున్నారంటే పట్టుకున్నాను కొట్టడం, ఎంతవరకు చదువుకో, మార్కులు తెచ్చుకో, ఇదే ఏదన్నా గేమ్స్ ఆడుతున్నారంటే వాడిని పట్టుకుని తిట్టడం, ఏం పని లేదనడం అట్లా చేస్తుంటారు. కానీ ఇక్కడ కావాలనే పిల్లలకి ఏదో ఒక స్పోర్ట్స్ నేర్పించి ఎంత బిజీ వర్క్ ఉన్నా మానేసి లీవ్ పెట్టి మరి పిల్లలు ఏదైనా ఆ చిన్న గేమ్ అవ్వచ్చు, బట్ వాళ్ళకి ఆ ఏజ్లో ఇంపార్టెంట్. ఎందుకంటే పేరెంట్స్ నుంచి సపోర్ట్, ఎందుకంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే రేపు ఏదైనా వాళ్ళు సాధించడానికి ఉంటుంది. మన సైడ్ ఎక్కువ అట్లాంటిది ఏమి ఉండదు, వదిలేయటం అండ్ బయటకు వెళ్ళి ఆడే ఆడుకుని వస్తాడు, ఏదైనా గేమ్ ఉందంటే చదువుకో ఎందుకు తిరుగుతున్నారు అని తిట్టడం, ఇట్లా చేస్తుంటారు pillalni penchatam. అట్లా కాదు, వాళ్ళు చిన్న చిన్న థింగ్స్ కూడా పేరెంట్స్ కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే వాళ్ళు గ్రో అవ్వడానికి, వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒక మెంటల్ స్టెబిలిటీ కానీ సొసైటీలో జరిగే వాటిని కూడా కొంచెం తట్టుకోవడానికి వాళ్ళకి will power ఎక్కువగా ఉండదు. కానీ ఇప్పుడు అట్లా లేదు. మా ఇంట్లో కూడా కొంచెం అట్లాగే జరుగుతుంది. నాకు వర్క్ ఎక్కువ ఉండడం వల్ల నేను సిస్టమ్ దగ్గర కూర్చుంటూ ఉంటాను ఎక్కువ.
మా వైఫ్ వీడియోలు అనుకుంటూ ఫోన్ పట్టుకుని కూర్చుంటుంది, వాళ్ళు అల్లరి చేస్తారు, వాళ్ళకి ఫోన్ ఇస్తుంది. ఈ మధ్యలో ఎక్కువ అల్లరి చేస్తుంటే హైపర్ యాక్టివ్ అంటది, స్వీట్స్ తినడం వాళ్ళు వచ్చారంటది. అంతేగాని బయటికి తీసుకెళ్ళి టూ త్రీ అవర్స్ కాసేపు ఆడిద్దాము, తినేసిన తర్వాత బయటకు వెళ్ళి కాసేపు తిరిగి ఏదైనా చేద్దాం, ఇట్లాంటివి ఏం చేయదు. పిల్లలకి ఏదో ఒకటి ఉంది, వీడు ఎక్కువ అల్లరి చేస్తున్నారు, నాకు ఓపిక ఉండట్లేదు, ఇట్లాంటి మాటలు చెప్తూ ఉంటుంది. అంతేగాని కాసేపు బయటకు తీసుకెళ్ళి వాళ్ళు కాసేపు ఆడిస్తే వచ్చి నిద్రపోతారు ప్రశాంతంగా తినేసి, అట్లా చూడరు. ఇప్పుడు ఉన్న ఒకళ్ళని కదా, అన్ని చోట్ల అట్లా ఉంది. ఇప్పుడు ఈ విషయం మా వైఫ్కి చెప్పినా మా వైఫ్కి అర్థం కాదు. ఏమన్నా అరవటే కొట్టడం, లేదంటే వాళ్ళు హైపర్ యాక్టివ్ అనుకుంటే వాళ్ళని తిట్టడం, మళ్ళీ ఏదన్నా ఉంటే మరీ ఎక్కువ అల్లరి చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో ఒక జబ్బు అంట కట్టడం. ఇప్పుడు ప్రజెంట్ చేసేది అదే పిల్లల గురించి. ఎందుకంటే పిల్లలు చిన్న చిన్న యాక్టివిటీస్ మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఇంత చేసి సంపాదించి అంతా చేసి వాళ్ళని ఇట్లా ఇప్పుడు దేనికి దానికి అడిక్ట్ చేసేసి వదిలేసి దాని తర్వాత హాస్పిటల్ చుట్టూరు మనం సంపాదించిన దాని గురించి తిరగాలి. అందుకని పిల్లలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మనం ఇప్పుడు ఏం చేసి ఎంత సంపాదించి ఎంత చేసినా తర్వాత వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి మంచి హెల్త్ ఇస్తే కొంచెం తర్వాత మనం ఆస్తి ఇచ్చేదానికన్నా ఇంకా ఎక్కువ ఉపయోగం ఉంటుంది. మనం ఎక్కువ ఆస్తి ఇచ్చి వాడు దాంతోపాటు జబ్బులు కూడా ఇచ్చేస్తే దాని తర్వాత మనం ఇచ్చిన ఆస్తి హాస్పిటల్ చుట్టూ తిరగడానికి ఖర్చు పెట్టుకోవడానికి సరిపోతుంది. అందుకే పిల్లల్ని కొంచెం ఎక్కువ టైం కేటాయించి ఖాళీ దొరికినప్పుడు బయటికి తీసుకెళ్ళి వాళ్ళకి కొంచెం శారీరక శ్రమ అవసరం. బాడీ కొంచెం ఎక్కువ తిరగడం ఆడడం అట్లయితే స్ట్రగుల్ అయిపోయి ఇంటికి వచ్చి స్నానం చేసి హ్యాపీగా పడుకుంటారు, మీతో గోల్ చేయరు, ఏమి చేయరు. కానీ మనకేంటంటే ఎవరికాలకి తల ఒక ఫోన్ తీసుకోవడం, కూర్చోవడం, పిల్లలు అరవకూడదు, ఏం మాట్లాడకూడదు, గోల్ చేయకూడదు. అలా అన్నప్పుడు ఏం చేస్తారు, ఫోన్ పెడతారు, సైలెంట్గా కూర్చుని స్క్రీన్కి అలవాటు అయిపోయి వాడికి చిన్నప్పటి నుంచి ఐస్ మొత్తం సైట్ వచ్చేసి స్పెట్స్ పడిపోయి దాని తర్వాత మళ్ళీ వాడికి ఏదో జబ్బు అంట కడతారు ఫైనల్గా. యూట్యూబ్లో ఈ మధ్యన చూస్తున్న అందరూ మా పిల్లడు హైపర్ యాక్టివ్ ఉన్నాడు, ఆటిజం వచ్చింది, ఇట్లాంటి వీడియోస్ పెడుతున్నాను. నేను చెప్పాలంటే అట్లా పెట్టి పేరెంట్స్ సగం చెడగొడుతున్నారు వాళ్ళని. ఎందుకంటే వీళ్ళందరికీ ఎవరికి టైం ఉండదు బయటకు తీసుకెళ్ళడానికి. ఉండకుండా మా పిల్లోడికి అది వచ్చింది ఇది వచ్చిందని చెప్పేసి మళ్ళీ పిల్లలకి ఏదో జబ్బు అంట కట్టేసి మళ్ళీ వాళ్ళనే బ్లేమ్ చేస్తుంటారు, మా పిల్లోడు ఎట్లా లేడు అట్లా లేడు. ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడున్న టైంలో అంతా మైక్రో ఫ్యామిలీస్ అయిపోయి వైఫ్ అండ్ హస్బెండ్ చూసుకోవడానికి పేరెంట్స్ ఉండరు, వాళ్ళకి ఎవరికి ఓపిక ఉండదు. ఇదివరకు మనకు ఫుడ్ పెట్టాలంటే కొంచెం బయటకు తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి చాలాసేపు పెట్టి ఫుడ్ పెట్టేవాళ్ళు, అది చూపించి ఇది చూపించి. ఇప్పుడు అట్లా కాదు, ఎవరు ఎంత దాని పిల్లల వెనకాల తిరగరు, అక్కడే కూర్చున్న చోట నుంచి వాళ్ళే తినేసేయాలి. తినకపోతే బాత్రూమ్ లేదంటే ఎక్కడైనా పరిగెడుతుందంటే ఫోన్ అడిగి పెట్టేసి ఫుడ్ పెట్టేస్తారు, అయిపోతుంది మన ఫినిష్. ఇక దాని తర్వాత వాడికి ఎంత ఇంపాక్ట్ పడుతుందో వాళ్ళ లైఫ్ మీద అదంతా అనవసరం. ఏదైనా ఎక్కువ అలర్ట్ చేస్తుంటే వాడికి ఏదో జబ్బు అంటగట్టడం. ఇప్పుడు ప్రజెంట్ చేసే వాళ్ళు అందరూ అదే. ఇప్పుడు మా ఇంట్లో కూడా అదే జరుగుతుంది. కొన్ని చెప్పినా కొన్ని అర్థం కావు. నేను అప్పుడప్పుడు ట్రై చేస్తుంటా వీకెండ్ ఎట్లాగట్లా బయటకు తీసుకెళ్ళడం, కాసేపు ఏదైనా చేద్దాం, నేను చేయాల్సింది చేస్తుంటా. మనం అందరికీ ఉంటాయి ఏ ఒక పనులు ఉంటాయి, మనం ఆ స్పేస్లోనే ఏదో ఒకటి ప్లాన్ చేసుకుని వాళ్ళకి టైం కేటాయించాలి. లేదంటే వాళ్ళ ఫ్యూచర్ చాలా మనం మనమే నాశనం చేసిన వాళ్ళు అవుతాం. దాని తర్వాత పెద్ద పెద్ద డైలాగులు చెప్తుంటాం, మనం వాళ్ళ కోసం చేస్తున్నాం, వాళ్ళ కోసం సంపాదిస్తున్నాం, వాళ్ళ కోసం ఉంటున్నాం అని. మనం ఇట్లా వీళ్ళని ఇండైరెక్ట్గా నాశనం చేసి తర్వాత నువ్వు ఎంత సంపాదించి ఎంత చేసి ఎంత చేసినా ఉండదు. పిల్లలు అనేది చాలా ముఖ్యం. వాళ్ళ మన జీవితంలో వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనం బయటకు వచ్చైనా ఎక్కడికి వచ్చైనా ఎంత సంపాదించిందైనా వాళ్ళ కోసమే. వాళ్ళ కోసం కొంచెం టైం తీసుకుని మనం ఫోన్స్ ఇట్లాంటివి పక్కన పెట్టుకుని ఇంకా వేరే వర్క్ ఉంటే కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుని మనం ఎలాగోలా థింక్ చేస్తే మనకి టైం ఉంటుంది. టైం లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ మనం కాసేపు పిల్లల్ని తీసుకెళ్ళి అంత టైం ఎవరికి ఉండదు ఉంటుంది. వాళ్ళకి టైం ఇవ్వాలి, ప్రిఫరెన్స్ పెట్టుకోవాలి. ఏదో ఒక టైం కుదిరినప్పుడు వేరే టైం కుదిరినప్పుడు బయటకు తీసుకెళ్ళి కాసేపు ఆడించడం ఇట్లాంటివి చేయాలి. వాళ్ళు ఎంకరేజ్ చేస్తేనే రేపు పొద్దున వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు, హెల్తీగా ఉంటారు. మీకు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఎంత వర్క్ ఉన్నా ఏదో ఒక గ్యాప్లో మీరు ప్లాన్ చేసుకుని కాసేపు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పిల్లల్ని బయట తీసుకెళ్ళి ఆడిపించి బయటకు తీసుకొచ్చేస్తే వాళ్ళు హెల్తీగా ఉంటారు, వాళ్ళ తర్వాత మంచిగా పెరుగుతారు. కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు మీకు టైం ఇస్తే వాళ్ళు మంచిగానే పెరుగుతారు. మీ టైం ఇవ్వకుండా ఒక రూమ్లో పెట్టేసేసి కూర్చుని వాడు సైలెంట్గా ఉండాలి ఉండాలి అంటే ఉండరు, అరుస్తూనే ఉంటారు. దాని తర్వాత ఒక ఏజ్లో వాడు కొంచెం డిఫరెంట్గా అయిన తర్వాత అప్పుడు హాస్పిటల్ ట్రీట్మెంట్ అంటాం. మళ్ళీ దానికి స్పెషల్గా మళ్ళీ కొంతమంది ఫిజియోథెరపీలు అనుకుంటే ఇట్లా దాని చుట్టూ తిరుగుతూ చేపించి మళ్ళీ పిల్లల్ని ఇంకా వాళ్ళని ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కూడా పూర్తిగా చెడగొడతారు. నేను ఫైనల్గా ఏం చెప్పానంటే పిల్లలు కొంచెం ఎంత బిజీగా ఉన్నా కొంచెం టైం ఇవ్వండి. వాళ్ళు ఏదైనా స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ ఏది ఆడిస్తున్నా కాసేపు బయటకు తీసుకెళ్ళి ఆడిపించండి. ఆడిపిస్తే వాళ్ళు కాసేపు టైర్డ్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి హ్యాపీగా ఫ్రెష్ అప్ అయ్యి ఏదైనా తినడానికి ఇచ్చేసి పడుకోబెడితే హ్యాపీ పడుకుంటారు. వాళ్ళు ఎక్కువ అల్లరి చేయరు. వాళ్ళు ఏదైనా గేమ్స్ కానీ స్పోర్ట్స్ కానీ ఆడుతుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ట్రై చేయండి. ఆడిస్తుంటే కాసేపు మీరు వెళ్ళండి. ఎందుకంటే మన పేరెంట్స్ పక్క నుండి వాళ్ళు ఆడుతుంది ఎంకరేజ్ చేస్తున్నారంటే ఆ మెమరీస్ ఎప్పటికీ పిల్లలు మర్చిపోరు. ఇంతకు ముందు నేను ఒక హౌస్లో ఉండేవాడిని. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎర్న్ చేస్తుంటారు మనీ. చెప్పాలంటే టెన్ ల్యాక్స్ ఎర్న్ చేస్తారు మంత్లీ, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి. వాళ్ళ పాపను ఏం చేస్తారంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో హోమ్ థియేటర్ పెద్ద స్క్రీన్ ఒకటి ఉంటుంది. దాంట్లో పాప, ఆ పిల్లకి ఇప్పటికి నైన్ ఇయర్స్ వచ్చేసినాయి, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, మాట్లాడడం రావట్లేదు ఇంకా. ఆ పిల్లని ఇక్కడ వదిలేసి ఇద్దరు కలిసి లాగిన్ అవుతారు. పైన పైన ఆ హోమ్ థియేటర్లో వచ్చేసి ఈ గేమ్స్ రైమ్స్ పెడుతుంటారు. ఒక్కటే పాప, మళ్ళీ ఇండియాలో చాలా ఉన్నాయి దాని వాళ్ళ ప్రాపర్టీస్. ఒకటే పాప కింద హోమ్ థియేటర్ పెట్టేసి వదిలేసి సీసీ కెమెరాలు పెట్టుకున్నారు, పైకి వెళ్ళి వర్క్ చేసుకుంటారు. అప్పుడప్పుడు మధ్యలో వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. అది ఇండియాలో అంత ఎంత ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇక్కడికి వచ్చి ఓన్ హౌస్ కొనుక్కున్నారు. ఇద్దరికి కలిపి ఒక టెన్ ల్యాక్స్ పైన వస్తుంది మంత్లీ. ఇంత అమౌంట్ ఉన్నా స్టిల్ వాళ్ళ పిల్లల కోసం తిరుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఎవరు ఆ పిల్లల కోసం టైం కేటాయించడానికి టైం లేదు వాళ్ళిద్దరికి. మళ్ళీ ఎప్పుడన్నా బయటికి తీసుకెళ్ళమని అడిగి మేము చెప్తుంటే వాళ్ళు అనేవాళ్ళు ఇప్పుడు ఒకసారి తీసుకెళ్తే మళ్ళీ డైలీ అడుగుతుంది ఆ పిల్ల, అందుకే మేము తీసుకెళ్ళలేదు అని చెప్పి. నాకు వాళ్ళని చూస్తే వాళ్ళ వాళ్ళు ఏమనాలో కూడా అర్థం కాలే అప్పుడు. ఎందుకంటే ఒకసారి తీసుకెళ్తే డైలీ తీసుకెళ్ళమని అడుగుతుందని అసలు ఆ పిల్లని బయటకే తీసుకెళ్తలేదు. డైలీ అక్కడ పెట్టేసి కింద ఆ హోమ్ థియేటర్ ఆన్ చేసి రైమ్స్ పెట్టేసి వదిలేసి వాళ్ళిద్దరు వర్క్ చేసుకుంటున్నారు. ఉన్న ఒక్క పిల్లలు మాట్లాడట్లేదు, స్టిల్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఇండియా వెళ్ళేసి ఒక టెన్ డేస్ వన్ మంత్ ఉండి ఆ పిల్లకి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. మళ్ళీ వీళ్ళు మళ్ళీ టైం తీసుకుని చూడరు. మళ్ళీ అవి ఎంత అమౌంట్ అక్కడ ఇండియాలో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇక్కడ హౌస్ ఇంత ప్రాపర్టీస్ నెలకి టెన్ ల్యాక్స్ ఇంత అమౌంట్ వస్తుంది. అయినా సరే ఇంత అమౌంట్ తీసుకెళ్ళి ఎవరికి ఇస్తారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు టైం లేదు టైం లేదు ఇద్దరు కలిసి ఇద్దరు చెరువు వర్క్ చేసుకుని పిల్లల్ని కింద వదిలేసేసి సీసీ కెమెరాలు పెట్టి చూసుకుంటున్నారు పైనుంచి.
ఆ అమౌంట్, ఇంత అమౌంట్, ఇన్ని ప్రాపర్టీస్, ఇంత ఇన్ని ఎవరికి ఇస్తారు ఆ పిల్లకి? ఇప్పటికి ఆ పిల్లని చూడడానికి మళ్ళీ ఇద్దరికి టైం లేదు. వీకెండ్ తీసుకెళ్తే డైలీ అడుగుతుందని తీసుకెళ్ళడమే మానేస్తున్నారు. ఇక కంప్లీట్గా ఇంట్లో ఇంట్లో ఎట్లా ఉంటుంది ఆ పిల్ల, ఎలా మాట్లాడుతుంది? రైమ్స్ చూసుకుంటూ వదిలేసి అట్లా మాట్లాడుతుంది. ఎంత డబ్బు సంపాదించి ఎవరికి ఇస్తారు డబ్బులు? అర్థంగా ఎట్లా పెంచుతున్నారు పిల్లల్ని? అంతా డబ్బు డబ్బు అంటారు, పిల్లల్ని అట్లా వదిలేసి తర్వాత ఏదో డబ్బులు వచ్చినాయని అంటగడుతున్నారు, అంటే అల్లరి చేస్తున్నారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ అందరూ అట్లా చేస్తున్నారని చెప్పట్లా, నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ అట్లాగే చేస్తున్నారు. ఇది ట్వంటీ పర్సెంటే కొంచెం కరెక్ట్గా ఉంటున్నారు. ఇది నేను చెప్పాలనుకున్నది. మీకు ఏమైనా తప్పులు ఉంటే కనుక ఏమన్నా కమెంట్ చేయండి. ఇది నా ఒపీనియన్ చెప్పాను. ఇది మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్దాం అనుకున్నాను, ఇది వీడియో రూపంలో అందరికీ చెప్తున్నాను. మీరు అర్థం చేసుకుంటే రేపు మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. అర్థం చేసుకున్న వాళ్ళకి అంతే, మనం ఏం చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది. Okay, signing off. Thank you.